రాజుపాలెం గ్రామం నుండి మరియు మన రాజుపాలెం మండల నాయకుల ఆధ్వర్యంలో కన్నా లక్ష్మీనారాయణ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారి విజయాన్ని కాంక్షిస్తూ రాజుపాలెం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి దేవరపాడు నేతి వెంకన్న స్వామి గుడి వరకు మన రాజుపాలెం గ్రామస్తులు, మండల నాయకులందరూ కూడా పాదయాత్రగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో కన్నా లక్ష్మీనారాయణ గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి అఖండ మెజార్టీతో విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కాంక్షిస్తూ ఉమ్మడి కూటమి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆకాంక్షిస్తూ ఆ నేతి వెంకన్న స్వామి గారిని ప్రార్థిస్తూ కోరుకుంటూ ఈ పాదయాత్ర ఈరోజు జయప్రదంగా విజయవంతంగా చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన మండల నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన రాజుపాలెం గ్రామం నుంచి వెంకటేశ్వర స్వామి గుడికాడ నుంచి మరి దేవరపాడు నేతి వెంకన్న గుడి దాకా పాదయాత్రగా పిల్లిపల్లి వెంకటేశ్వర గారు, పిల్లిపల్ల సాంబశివరావు గారు, మరి పెద్దింటి సీను గారు, అలాగనే వాస వెంకటేశ్వర గారు, మరి చొక్కా శ్రీనివాసరావు గారు, బ్రహ్మం, మరి జనసేన నాయకులు ప్రతి ఒక్కళ్ళు, మన రాజా గారు అందరూ కలిసి పాదయాత్ర నేతి వెంకన్న స్వామి దగ్గరికి మొదలుపెట్టి ఈరోజు ఇక్కడ కొనమోడుకి రావటం జరిగింది. కొత్తూరు శ్రీనివాసరావు గారు, అలాగనే మన అనుపాలప నాయకులు కూడా కొంతమంది టీడీపీ నాయకులు కూడా అందరూ కూడా జాయిన్ అయ్యి కొనమోడు దాకా రావటం జరిగింది. వాళ్ళకి మేము కొనమోడు తరఫున స్వాగతం పలుకుతూ దేవుడి సన్నిధికి నడిచేదాకా మేము కూడా తోడుగా ఉంటూ ఈరోజు వాళ్ళ నడక ఏంటంటే కన్నా లక్ష్మీనారాయణ గారు, మరి శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ వాళ్ళు పాదయాత్రగా 7 గంటల మొదలుపెట్టి ఇప్పుడు 9:30 కొనమూడుకి రావడం జరిగింది. వాళ్ళకి మేము ఆ దేవుడి సన్నిధి తోడుగా మేము కూడా వాళ్ళందరినీ కూడా కలిసి మేము కూడా పాదయాత్ర చేసే దేవుడి సన్నిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగనే శ్రీకృష్ణదేవరాయలు గారు, మరి కన్నా లక్ష్మీనారాయణ గారు గెలుపు దేవుడి సన్నిధిలో కోరుకుంటూ ఈ 24లో అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం రాజుపాలెం తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకుల నాయకత్వంలో ఈ అరాచక పాలన పారద్రోలాలని, చంద్రబాబు గారు పాలన తెలుగుదేశం పార్టీ రావాలని పాదయాత్రగా రాజుపాలెం గ్రామం నుండి దేవరంపాడు వెంకన్న నేతి వెంకన్న వెంకటేశ్వర స్వామి గుడి దాకా పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు ఉదయం స్టార్ట్ చేసుకుంటూ గుడి దగ్గర రావడం జరిగింది. ఈ పాదయాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం మారాలి, కన్నా లక్ష్మీనారాయణ గారు గెలవాలి, కృష్ణదేవరాయలు గారు గెలవాలి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి అనే కాన్సెప్ట్తో రాజుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులందరూ కూడా ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ దారి పొడుగుతున్న తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులందరూ కూడా వాళ్ళకి స్వాగతం పలికి స్వామివారి సన్నిధికి నడవడానికి అందరం కూడా వాళ్ళతో కదం దొక్కిపోతున్నాం. ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకునేది ఒకటే, ఈ అరాచక పాలన పారదోలి తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, పేదలు సుభిక్షంగా ఉండాలి. తో పాటు ముఖ్యంగా రాజుపాలెం మండలం గ్రామ ప్రజలు నాయకులు కోరుకునేది ఒక్కటే, ఫస్ట్ మొట్టమొదటిగా కొండమోడు నుంచి పేరంచెర్ల రోడ్డు బాగు చేయాలని, చేయించుకోవాలని కన్నా లక్ష్మీనారాయణ గారితో ఆ గ్రామ నాయకులందరూ కూడా తహతహలాడిపోతున్నారు. వెంకటేశ్వర స్వామి మమ్మల్ని అందరూ దీవించి కన్నా గారు, ఎంపీ గారు ఇద్దరు గెలిచి ఈ ప్రభుత్వాన్ని సాగిస్తారని వెంకటేశ్వర స్వామి సాక్షిగా అందరికీ నమస్కారం సెలవు తీసుకుంటున్నాను.
జై కన్నా!
అందరికీ నమస్కారం.
జై కన్నా!
అందరికీ నమస్కారం. మేము రాజుపాలెం నుంచి ఈరోజు మా రాజుపాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు అందరం కూటంగా కలిసి నేతి వెంకన్న స్వామి దర్శనానికి మా రాజుపాలెం వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి నేతి వెంకన్న స్వామి దేవస్థానం వరకు పాదయాత్రతో బయలుదేరి దగ్గర దగ్గర మా రాజుపాలెం గ్రామంలో పార్టీ నాయకులు అందరూ, నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి ఒక 30 మంది దాకా బయలుదేరాం. మాకు బాట పొడుగుతా చోడబాపాలెం నాయకులు, మరి ఇక్కడ అనుపాలెం రాఘవ గారు మాకు దగ్గరుండి వాళ్ళు కూడా ఎంతో ప్రోత్సహించారు. ఈయనకు వచ్చి కొండమోడులో మన ప్రభుదాస్ అన్న, వరలసీన్ అన్న, మన యువ నాయకులు రామయ్య గారు వీళ్ళందరూ, మన రామయ్య గారు వీళ్ళందరూ కలిసి మాకు దగ్గరుండి స్వాగతం పలికి మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు సన్నిధానానికి చేరుకోవటానికి కారణం ఈ అరాచక పాలనని తరిమి కొట్టి మన ఓటుతో సక్రంగా మన చేసే ఎంపీ గారిని, శ్రీకృష్ణదేవరాయ గారిని, అట్లనే కన్నా లక్ష్మీనారాయణ గారిని గెలిపించుకొని అఖండ విజయాలతో సాధించి తెలుగుదేశం నారా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుకుంటూ ఆ దేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని ప్రార్థిస్తూ ఈరోజు పాదయాత్రని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
సైకో పోవాలి, సైకో పోవాలి.
సైకిల్ రావాలి. చెప్పన్నా రాఘవ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాజుపాలెం గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి, అలాగే వారితో పాటు జనసేన బీజేపీ నాయకులను కలుపుకొని రాజుపాలెం నుండి దేవరంపాడు నేతి వెంకన్న స్వామి, పల్నాడు తిరుపతిగా కాంచిన పేరుగాంచిన నేతి వెంకన్న స్వామి గుడి దగ్గర వరకు కూడా వీళ్ళందరూ పాదయాత్ర చేసి కన్నా లక్ష్మీనారాయణ గారి గెలుపు కోసం ఈ యొక్క పాదయాత్ర చేయటం ఈ అందరు సోదరులు, తెలుగుదేశం పార్టీ సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మనం ఏదైతే ఈరోజు ఈ దుర్మార్గం పాలన పంపించడానికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి స్థానికంగా ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని, ఇద్దరిని ముగ్గురిని కూడా మనం అధికారంలోకి తీసుకొచ్చుకునే పరిస్థితిలో ఇప్పుడు ఈరోజు ఈ పాదయాత్ర చేయడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ కూడా ఈ పాదయాత్ర చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సోదరుల కుటుంబ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఈ వెంకటేశ్వర స్వామి, నేతి వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా న్యాయం వైపు ఉంటాడు. మరి తెలుగుదేశం పార్టీ గెలవటానికి ప్రజలు బలంగా కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ వైపు న్యాయం ఉంది. ఈ దుర్మార్గమైన పాలన.